ఈ మధ్య భర్తలను చంపడంలో భార్యలు వేస్తున్న స్కెచ్లు మామూలుగా ఉండట్లేవు. భర్తలను చంపేసి నటులకు మించి జీవిస్తున్నారు. చెప్పాలంటే భర్తలను చంపడంలో మహా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసేస్తున్నారు. గత కొన్ని రోజుల నుండి న్యూస్ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు భర్తలను చంపిన భార్యలంటూ పెద్ద పెద్ద హెడ్డింగ్స్లతో భయంకరమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో పాపం పెళ్లి చేసుకోవాలనుకుంటున్న కుర్రాళ్లకు దడ పుట్టిస్తున్నారు. ఇక ఇప్పుడు పెళ్ళైన నెలకే భర్తను చంపేసింది ఒక కిలాడి. పైగా తల్లి కూతురు ఒక్కతడితోనే అఫైర్ నడిపిస్తున్న ఎవ్వారం ఇది. మరి ఇంతకు అసలు ఏం జరిగిందో, ఎందుకు చంపిందనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మధ్య మాత్రం భర్తలను చంపుతున్న భార్యలు తెరపైకి బాగా వస్తున్నారు. విచిత్రం ఏంటంటే అందరి భార్యల సమస్య ఒకటే. ఆ సమస్యతోనే తమ భర్తలను రకరకాలుగా ప్లాన్ చేసి మరి చంపేసి తమకు తెలియదన్నట్లుగా సినిమా లెవెల్లో పర్ఫామ్ చేస్తున్నారు. మొన్నటికి మొన్న మేఘాలయ హనీమూన్లో ప్రియుడితో కిరాయి రౌడీలతో కలిసి పెళ్ళై కాల పారాని ఆరకముందే భర్తని లేపేసింది. ఇక ఈ ఘటన మరొకముందే జార్ఖండ్ లో కూడా భర్తకు పురుగుల మందు ఇచ్చి చంపేసిందో భార్య. అంతలోనే మరో న్యూస్, అదే పెళ్ళైన నెలకు భర్తను చంపిన భార్య. ఇంతకు అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ముప్పై రెండేళ్ల తేజేశ్వర్ ప్రైవేట్ సర్వేయర్ గా పనిచేస్తున్నాడు. ఇక పెళ్లి వయసు రావడంతో ఇంట్లో వాళ్ళు అతనికి మంచి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. అలా ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుకు చెందిన ఐశ్వర్య అనే అమ్మాయితో ఏడాది ఫిబ్రవరి పదమూడున సంబంధం కుదుర్చుకున్నారు. అయితే పెళ్లైన నెలకే ఐశ్వర్య తేజస్వర్ను చంపేసింది. మ్యాటర్ ఏంటంటే మరో ఐదు రోజుల్లో పెళ్లుందనగా ఐశ్వర్య కనిపించకుండా పోయింది. దీంతో ఆమెకు కర్నూలులోని ఒక ప్రముఖ బ్యాంక్ లో పనిచేసే వ్యక్తితో సంబంధం ఉందని, అతనితో వెళ్లిపోయిందని అందరూ అనుకున్నారు. కట్ చేస్తే ఫిబ్రవరి పదహారున ఐశ్వర్య ఇంటికి వచ్చేసింది. అయితే గ్యాప్ లో కాబోయే అత్తింటి వారు తన గురించి రకరకాలుగా అనుకోవడంతో వెంటనే తను కాబోయే భర్త తేజేశ్వర్కి ఫోన్ చేసింది. తనకు లవర్ లేడని, ఎక్కడికి పారిపోలేదని, కట్నం కోసం తన తల్లి పడుతున్న బాధలను చూడలేక తట్టుకోలేక తన ఫ్రెండ్ ఇంటికి వెళ్లానని బాగా కథలు అల్లేసింది. దానికి తోడు తేజస్వర్తో నువ్వుంటే నాకు చాలా ఇష్టం అంటూ ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేయడంతో పాపం తన కాబోయే భార్య తన కోసం బాగా విలపిస్తుందని తేజేశ్వర్ ఆమె మాటలకు కరిగిపోయాడు. ఆమె ఎలాంటి తప్పు చేయలేదని నమ్మాడు. ఎలాగైనా ఆమెనే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ మరోవైపు ఐశ్వర్య మీద అనుమానం ఉన్న తేజేశ్వర్ తల్లిదండ్రులు ఆ అమ్మాయి వద్దని, కావాలంటే మరో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తామని చెప్పడంతో అప్పటికే ఐశ్వర్యతో పీక లోతులో ఉన్న తేజేశ్వర్ తనకు ఐశ్వర్యనే కావాలని మొండిపట్టి కూర్చోవడంతో చేసేదేమి లేక ఆ తల్లిదండ్రులు కూడా ఒప్పుకున్నారు. అలా మే పద్దెనిమిదిన రెండు కుటుంబాల సమక్షంలో ఐశ్వర్య తేజేశ్వర్ల పెళ్లి గ్రాండ్ గా జరిగింది. ఇక పెళ్ళైన రెండో రోజు నుంచే ఐశ్వర్య తన అసలు రూపం చూపించింది. అప్పటి వరకు నువ్వంటే నాకిష్టమని చెప్పి పెళ్లి చేసుకున్న ఐశ్వర్య పెళ్ళైన రెండో రోజు నుంచే భర్తను పట్టించుకోవడం మానేసి ఏకంగా ఫోన్లో గంటల తరబడి మాట్లాడడం మొదలుపెట్టింది. దీంతో ఐశ్వర్య పదే పదే ఫోన్లో మాట్లాడడంతో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. అలా వారి మధ్య అప్పటి నుంచి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే జూన్ పదిహేడున తేజేశ్వర్ ఉన్నట్టుండి కనిపించకుండా పోయాడు. ఇక తేజేశ్వర్ ఎంత సమయమైనా ఇంటికి రాకపోయేసరికి ఇంట్లో వాళ్ళు బాగా టెన్షన్ పడ్డారు. ఏదో జరిగిందన్న అనుమానంతో తేజేశ్వర్ సోదరుడు తమ సోదరుడు కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వెంటనే పోలీసులు ఈ కేసును సీరియస్ గా తీసుకుని రంగంలోకి దిగారు. తేజేశ్వర్ కోసం బాగా వెతికారు. ఇక చివరికి పోలీసులకు ఆంధ్రప్రదేశ్లోని పాణ్యం దగ్గరలో ఉన్న సుగాలి మెట్టు వద్ద ఒక మృతదేహం దొరకడంతో అది ఎవరో కాదు తేజేశ్వర్ అని తెలిసింది. ఇక తేజేశ్వర్ను ఎవరో హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించుకొని వెంటనే ఈ విషయం తేజేశ్వర్ కుటుంబ సభ్యులకు చెప్పి మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని ప్రశ్నించగా దీంతో వారందరికీ ఐశ్వర్య మీద అనుమానం వచ్చింది. ఎందుకంటే పెళ్లైనప్పటి నుంచి వీరిద్దరు కలిసి సరిగ్గా ఉండకపోవడం, పదే పదే గొడవలు పెట్టుకోవడం, ఐశ్వర్య బాగా ఫోన్లో మాట్లాడడం గమనించడంతో వెంటనే వాళ్ళు ఐశ్వర్య మీద అనుమానం ఉంది అని పోలీసులకు తెలిపారు. అంతేకాకుండా ఐశ్వర్య తల్లి సుజాతపై కూడా అనుమానం చూపించడంతో పోలీసులు వెంటనే ఐశ్వర్యను, ఆమె తల్లి సుజాతను అరెస్ట్ చేశారు. వాళ్ళను తమ స్టైల్లో విచారించగా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అదేంటంటే సుజాత కర్నూలులో ఒక ప్రముఖ బ్యాంకులో స్వీపర్ గా పనిచేస్తుంది. దీంతో అదే బ్యాంకు చెందిన ఉద్యోగితో సుజాత అక్రమ సంబంధం పెట్టుకున్నట్లు తెలిసింది. ఈ క్రమంలో ఆ ఉద్యోగి సుజాత కూతురైన ఐశ్వర్యతో కూడా పరిచయం పెంచుకొని ప్రేమ పేరుతో ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు. ఇక ఐశ్వర్య అతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకోగా ఈ గ్యాప్ లో తేజేశ్వర్ సంబంధం వచ్చింది. దీంతో ప్రేమించిన వాడిని కాదనుకొని వచ్చిన సంబంధాన్ని పెళ్లి చేసుకుంది ఐశ్వర్య. పెళ్లి తర్వాత కూడా తన బాయ్ ఫ్రెండ్ తో ఫోన్ లో మాట్లాడడం ఆపలేదు. పెళ్లైనప్పటి నుంచి ఏకంగా రెండు వేల సార్లు అతనితో ఫోన్ లో మాట్లాడినట్లు కాల్ డేటా ద్వారా పోలీసులు తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే తమ సంబంధానికి అడ్డుగా ఉన్న తమ భర్తను చంపేస్తే తమ బంధానికి సులువుగా ఉంటుందని, అలాగే తన భర్త ఆస్తి కూడా తనకు దక్కుతుందని ఐశ్వర్య ప్లాన్ చేసినట్లు తెలిసింది. దీంతో ఆ బ్యాంక్ ఉద్యోగి కూడా తేజేశ్వర్ను చంపాలని కొందరికి సుపారీ ఇవ్వడమే కాకుండా వారి వెంట తన డ్రైవర్ని కూడా పంపినట్లు విచారణలో బయటపడింది. ఇక వీళ్ళు చేసిన ప్లాన్ ప్రకారం కొందరు వ్యక్తులు జూన్ పదిహేడున తేజేశ్వర్ను కలిసి తాము పది ఎకరాల పొలం కొంటామని, దానిని సర్వే చేయాలని చెప్పి గద్వాల్లో అతనిని కారులో ఎక్కించుకుని తీసుకెళ్లి మధ్యలోనే ఆ కారులో తేజేశ్వర్ పై కత్తులతో దాడి చేసి గొంతు కోసి చాలా దారుణంగా చంపేశారు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని సుగాలి మెట్టు దగ్గర పడేసి అక్కడ నుంచి వెళ్లిపోయారు. ఇక హత్య ఐశ్వర్య ఆ బ్యాంక్ ఉద్యోగి కలిసి చేయించినట్లు ఆధారాలుండడంతో పోలీసులు ఐశ్వర్యని అరెస్ట్ చేశారు. మెయిన్ సూత్రధారి అయిన బ్యాంక్ ఉద్యోగిని పట్టుకోవాలని చూడగా ప్రస్తుతం అతడు పరారీలో ఉండడంతో పోలీసులు అతని కోసం వెతుకుతున్నారు. అలాగే ఐశ్వర్య తల్లి సుజాతను కూడా అరెస్ట్ చేసి విచారిస్తున్నారు పోలీసులు. ఇక హత్య వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా అని పోలీసులు లోతుగా విచారిస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, పెళ్లైన నెలకే భర్తని ఎలా చంపిందో. నిజానికి ఇలాంటి సంఘటనలు ఇప్పుడు చాలానే జరుగుతున్నాయి. ప్రతిదానికి కారణం అక్రమ సంబంధం, పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారం. తమ అక్రమ సంబంధాలకు అడ్డుగా వస్తున్నారని కొందరు మహిళలు కట్టుకున్నోడిని, కన్న పిల్లలను దారుణంగా చంపేస్తున్నారు. చూస్తుంటే రాను రాను ఈ అక్రమ సంబంధాల వల్ల ఇంకెంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి. న్యూస్ ఓపెన్ చేస్తే చాలు మొత్తం ఇవే వార్తలు వైరల్ అవుతున్నాయి. రోజు రోజుకి ఇలాంటికి పెరుగుతున్నాయి తప్ప ఎక్కడ ఆగడం లేదు. నిజానికి కోర్టు ఇలాంటి వారికి వెంటనే సరైన శిక్ష విధిస్తే ఇలాంటివి ఆగుతాయేమో అనిపిస్తుంది. కానీ కోర్టు కూడా వారిని జైల్లో వేసి వారికి మూడు పూటల భోజనం పెట్టి వారిని బాగా మేస్తున్నారు తప్ప ఇలాంటి వారికి సరైన శిక్ష ఇవ్వడం లేదని చెప్పాలి. ఇలాగే చూసుకుంటూ వెళ్తే పెళ్లిల కంటే అక్రమ సంబంధాలు పెరుగుతాయన్న గ్యారెంటీలు ఎక్కువగానే ఉన్నాయి. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళకు ఎలాంటి శిక్ష విధిస్తే బాగుంటుందనేది కామెంట్స్ రూపంలో తెలపండి. అంతేకాకుండా ఇలాంటివి మీ లైఫ్లో ఎదురవ్వకముందే వారి లైఫ్లో ఎవరున్నారనేది తెలుసుకొని మీ ప్రాణాలను కాపాడుకోండి.